మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం చిల్పకుంట్ల గ్రామంలో శుక్రవారం విద్యుత్ షాక్ తో మహిళ మృతి చెందింది. ASI Venkat Reddy తెలిపిన వివరాల ప్రకారం బొప్పారం గ్రామానికి చెందిన పడకంటి అరుణ గురువారం తన తల్లి గారి ఇంటికి శిల్పకుంట్ల గ్రామానికి వచ్చింది. శుక్రవారం ఉదయం 10:30 గంటల సమయంలో తన తండ్రి నూతనంగా నిర్మిస్తున్న ఇంట్లో టేబుల్ ఫ్యాను వైరు ఎడమ చేతికి తగిలి అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే చికిత్స నిమిత్తం సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లుగా వైద్యులు నిర్ధారించారు. మృతురాలి తండ్రి దేశోజు బ్రహ్మచారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించనట్లు తెలిపారు. మృతురాలికి భర్త రమణాచారి, ఒక కుమారుడు ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.